యుక్రెయిన్కు అమెరికా సైనిక సహాయాన్ని నిలిపివేయడంతో zelensky U Turn తీసుకున్నారు. ట్రంప్తో జరిగిన భేటీలో వాగ్వాదం జరగడంపై ఆయన విచారం వ్యక్తం చేశారు. తమ మధ్య ఉన్న విభేదాలను సరిచేసుకోవడానికి ఇదే సరైన సమయమని, ట్రంప్తో అనుకున్న విధంగా చర్చలు జరగలేదన్నారు. అమెరికాతో ఖనిజాల ఒప్పందం చేసుకోవడంతో పాటు రష్యాతో యుద్ధం ముగించేందుకు కూడా తాము సిద్ధంగానే ఉన్నామని zelensky ప్రకటించారు. దీంతో అమెరికా దెబ్బకు zelensky దిగివచ్చినట్టయిందని నిపుణులు చెబుతున్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో వైట్ హౌస్లో జరిగిన భేటీలో వాగ్వాదంపై ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky విచారం వ్యక్తం చేశారు. తాజాగా దీనిపై ట్వీట్ చేసిన zelensky ట్రంప్తో సంవాదం జరగడం నిజంగా విచారకరమని పేర్కొన్నారు. తమ మధ్య ఉన్న విభేదాలు సరిచేసుకోవడానికి ఇదే సరైన సమయమని భావిస్తున్నట్లు తెలిపారు. ట్రంప్తో చర్చలు జరగాల్సిన విధంగా జరగలేదని zelensky అంగీకరించారు. ఉక్రెయిన్ అమెరికా మధ్య భవిష్యత్తులో పరస్పర సహకారం, కమ్యూనికేషన్ నిర్మాణాత్మకంగా ఉండేలా జాగ్రత్త పడతామని zelensky వెల్లడించారు. అమెరికా కోరుతున్న అరుదైన ఖనిజాలు అందించేందుకు తాము సిద్ధంగానే ఉన్నామని ప్రకటించారు. దీనిపై ఒప్పందం కుదుర్చుకోవడానికి తమకు అభ్యంతరం లేదన్నారు. అయితే ఉక్రెయిన్కు అందించే సైనిక సాయాన్ని నిలిపివేస్తున్నట్లు అమెరికా ప్రకటించిన కొన్ని గంటల్లోనే zelensky U Turn తీసుకున్నారు. ఇక తాము కూడా యుద్ధాన్ని ముగించేందుకు సిద్ధంగా ఉన్నామని zelensky వెల్లడించారు. తొలి దశలో ఖైదీల విడుదలతో పాటు క్షిపణులు, దీర్ఘశ్రేణి డ్రోన్లు, ఇంధన వనరులు, ఇతర మౌలిక సదుపాయాలపై బాంబు దాడులపై నిషేధం వంటి వాటిని రష్యా అంగీకరిస్తే తదుపరి దశల ద్వారా ముందుకు వెళ్లాలని అనుకుంటున్నామన్నారు. బలమైన తుది ఒప్పందం కోసం అమెరికాతో కలిసి పనిచేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ట్రంప్ సర్కారు కోరుతున్న రీతిలో అరుదైన ఖనిజాల తవ్వకాలపై సంతకాలు చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని zelensky అన్నారు. దీంతో పాటు తమ భద్రతపై ఎప్పుడైనా ఏ రూపంలో అయినా సంతకాలకు తయారుగా ఉన్నామని ప్రకటించారు. ఎంతో భద్రత కల్పించి ఖాయమైన హామీలు ఇవ్వడానికి ఇది సమర్థంగా పనిచేస్తుందనే ఆశాభావంతో ఉన్నామన్నారు. అంతకుముందు లండన్లో ఐరోపా దేశాధినేతల సమావేశం అనంతరం మాట్లాడిన zelensky అగ్రరాజ్యంతో ఖనిజాల ఒప్పందానికి తాము సిద్ధమేనని ప్రకటించారు. ఇదిలా ఉండగా రష్యాతో యుద్ధం కోసం అమెరికా ఉక్రెయిన్కు భారీగానే సహాయం అందించింది. గతంలోనూ ట్రంప్ ఇదే ప్రస్తావన తీసుకువచ్చారు. రెండు వేల ఇరవై రెండు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఉక్రెయిన్కు మూడు వందల బిలియన్ డాలర్లకు పైగా సహాయం అందించామని ట్రంప్ ప్రకటించారు. యూరప్ దేశాలు మాత్రం వంద బిలియన్ డాలర్లే ఇచ్చాయన్నారు. కానీ అమెరికా ఇచ్చింది నూట ఎనభై రెండు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లేనని సాక్షాత్తు ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. అయితే ఇందులో నిజం లేదని, అమెరికా నుంచి ఉక్రెయిన్కు అందిన సాయం నూట పంతొమ్మిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్లు మాత్రమేనని జర్మనీకి చెందిన కీల్ ఇన్స్టిట్యూట్ స్పష్టం చేసింది.
మరోవైపు ఉక్రెయిన్తో జరుగుతున్న ఖనిజాల ఒప్పందంపై వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ స్పందించారు. రష్యాను నిలువరించేందుకు తాము ఉక్రెయిన్తో ఖనిజాల ఒప్పందం చేసుకుంటున్నామని జేడీ వాన్స్ తెలిపారు. పుతిన్ దురాక్రమణ ప్రయత్నాలను నిలువరించగలిగేది యుఎస్ ఉక్రెయిన్ మధ్య కీలక ఖనిజాల ఒప్పందం మాత్రమేనని ఆయన అభిప్రాయపడ్డారు. ఇది మాత్రమే ఆచరణ సాధ్యమైన పరిష్కారమన్నారు. యుద్ధం ముగిశాక బ్రిటన్, ఫ్రాన్స్ల సారథ్యంలో ఏర్పాటయ్యే అంతర్జాతీయ బలగాలతో ఉక్రెయిన్కు ఎటువంటి భద్రత ఉండదన్నారు. గత ముప్పై నలభై ఏళ్లుగా ఎలాంటి యుద్ధాలు చేయని ఏవో కొన్ని దేశాలకు చెందిన ఇరవై వేల బలగాల కంటే అమెరికాతో కీలక ఖనిజాల ఒప్పందం కుదుర్చుకుంటే ఉక్రెయిన్కు మెరుగైన భద్రత లభిస్తుందన్నారు. భద్రతకు గ్యారంటీ కావాలన్నా, రష్యా అధ్యక్షుడు పుతిన్ మరోసారి ఆక్రమించుకోరాదనుకున్నా ఉక్రెయిన్కు అమెరికా మాత్రమే ఆ గ్యారంటీ ఇస్తుందని తెలిపారు.